ఎంతమంది మా అయ్యగారి మనసు మార్చని ప్రార్థన చేశారు? చేయి పైకెత్తండి, చేయి పైకెత్తండి. మా అయ్యగారి మనసు మార్చాలని ప్రార్థన చేసిన చేయి పైకెత్తండి. ప్రభు అంటున్నాడు, నేను మార్చను, నా సేవకుడు కరెక్ట్ మాట్లాడుతున్నాడు, తప్పు మాట్లాడితే వాడి మనసు మారుస్తాను, వాడు మాట్లాడేది కరెక్ట్ కాబట్టి వాడు మనసు మార్చను, మీ ప్రార్థన ఆలకించను అంటున్నాడు. మా మనసు మార్చండి ప్రభు అని మీరు ఎంతమంది ప్రార్థన చేశారు? చేయరు. మేము టయానికి రాము, మా ఇష్టం వచ్చినట్టు వస్తాం, ఎప్పుడు వచ్చినా కానీ మమ్మల్ని మందిరంలో చేర్చుకుని మనసు మా అయ్యగారికి ఇవ్వండి మాత్రం ప్రార్థన చేస్తారు. దానివల్ల మీకు ఉపయోగం లేదు. 7:30కి మైక్ పెడతాను, అరగంటలోపు రెడీ అయ్యి 8 గంటలకి మందిరానికి రావాలి. ఇప్పుడు పనుల సీజన్లో పనికి వెళ్తున్నారు కాబట్టి 8:10, 8:05 ఆ టైంకి రావాలి. అప్పుడే మీకు వాక్యం చెప్తాను. ప్రభు ఒక మాట చూపిస్తున్నాడు. ఒక మాట చూడండి, యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 15వ వచనం 16వ వచనం. 633వ పేజీ. ఎఫ్రాయిము
ఎఫ్రాయిము సంతానమగు
సంతానమగు మీ సహోదరులనందరినీ నేను వెళ్ళగొట్టునట్లు మిమ్మును నా సన్నిధి నుండి, అది అదవుతుందా?
నేను వెళ్ళగొట్టు మిమ్మును నా సన్నిధి నుండి వెళ్ళగొట్టు.
మిమ్మల్ని కూడా వెళ్ళగొడతానంటున్నాడు. ఇది నా మాట కాదు. మరొకసారి చదవమ్మా.
ఎఫ్రాయిము
ఎఫ్రాయిము సంతానమగు మీ సహోదరులనందరినీ నేను వెళ్ళగొట్టినట్లు.
నేను
ఎవరు వెళ్ళగొట్టారు? నేనే వెళ్ళగొట్టి మందిరం నుంచి బయటికి. వాక్యానికి లోబట్టలేదని వెళ్ళగొట్టాను నేనే, సేవకునికి లోబట్టలేదని వెళ్ళగొట్టాను నేనే. వారి ఇష్టం వచ్చినట్లు ఆలోచన కలిగి వాళ్ళ పెత్తనాలు వాళ్ళ అధికారాలు జరిగించాలనుకుంటున్నారు కనుకని నేను వెళ్ళగొట్టా. వారిని వెళ్ళగొట్టినట్లు మిమ్మల్ని కూడా నా సన్నిధి నుండి వెళ్ళగొడతా. అంటే వాళ్ళలాంటి మనసు మీకు వస్తే, తిరుగుబాటు చేసే మనసు మీకు వస్తే, ఎదురాడే మనసు మీకు వస్తే, ఏమంటాడు ఇక్కడ?
ఎఫ్రాయిము
సంతానముకు
సంతానముకు మీ సహోదరులందరినీ నేను వెళ్ళగొట్టినట్లు మిమ్మును నా సన్నిధి నుండి వెళ్ళగొట్టుదును.
నేను మిమ్మును నా
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము.
నీవు
ఏమంటున్నాడు? సేవకుడా, ఈ తిరుగుబాటు చేసే జనము కొరకు ప్రార్థన చేయొద్దు.
వారి కొరకు
వారి
మొరనైన
కొరకు మొరనైనను ప్రార్థననైనను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను.
ప్రార్థన చేయకు. నన్ను నేను నీ మాట
సేవకుడు మాట కూడా విననున్నాను. అర్థమవుతుందా? ఎందుకు దేవునికి కోపం వచ్చింది? మనలో ఒక క్రమం లేనందువలన. మీరందరూ 17వ తారీఖు ఎక్కడ పోయారు? పరలోకానికి వచ్చారా? యేసయ్య మధ్యాకాశాన్ని తీసుకెళ్ళిపోయాడు మిమ్మల్ని. మనమ్మగారు ఎప్పుడు చెప్పింది సాకు, మైకిన పడలేదండి, భలే చెప్పింది సాకు.
చెప్తే ఏమవుతుంది?
ఈసారి అంటాడు సాకు చెబితే చెంప పగలగొడతాడు యేసయ్య. ఒక చెంప పగలు కొట్టాడు టైఫాయిడ్ జ్వరం పెట్టి. శనివారం రోజున ప్రార్థన జరుగుతుందని మనకు తెలీదా? మళ్ళీ మైక్ వినపడాలా? మైక్ చెడిపోతే ఏంటి పరిస్థితి? మైక్ వినపడలేదు కనుక నేను రాలేకపోయానని పాస్టర్ గారి మీద నేరం మోపుతారా? మైక్ వినపడినా వినపడకపోయినా
నేను శనివారం ప్రార్థన ఎవరు రాలేదు.
8 గంటలకి రావాలి. ఎవరు వచ్చినా రాకపోయినా తలుపు తీసుకుని ప్రార్థన చేసుకోవాలి.
నేను స్త్రీ దగ్గర తలుపు వేసి మేము నలుగురు వేసుకొని పోయాం.
నలుగురు కాదు, ఒక్కలైనా 8 గంటలకు వచ్చి తలుపు తీసుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. అది క్రమం. సాకులు చెప్పకూడదు. దేవునికి సాకులు చెప్తే పనికిరావు. పద్మ గారు ప్రార్థన చేస్తుంది, ఏమని? ఎందుకు రావట్లేదు? అసలు మీరే రావట్లా. దేవుణ్ణి రత్నకుమారి రావట్లా, నువ్వు రావట్లా, మీ ఇష్టం వచ్చినట్టు వస్తున్నారు. 8 గంటల లోపు మందిరంలో ఉండాలి మీరు. ఎవరైనా వెళ్ళవరా మిమ్మల్ని?
మరి ఎన్నింటికి వచ్చారు మీరు? 9 గంటలకా? అదే మన భక్తి. అలా రాకండి, ఇంకెప్పుడు అలా రావద్దు. ఆగిపోయినా ఆగిపోండి. 7:30కి బయలుదేరండి, పావుతొక్కు 8ంటికి బయలుదేరండి, 8ంటికి బయలుదేరండి. పావుతొక్కు 9 గంటలకు వస్తే ఇంకేంటి మీ ప్రార్థన? పనికి అలాగ వెళ్తున్నారు మీరు? స్కూల్కి అలాగ వెళ్తున్నారా మీ పిల్లలు? మన అమ్మగారు ఇటు చూడు, అడిపెట్టారు తూర్పుకి దండం, ఇటు చూడు. క్రమశిక్షణ లేకపోతే, క్రమమైన భక్తి లేకపోతే 8 నుంచి 9, 9 నుంచి 10, 2 గంటలే మనం చేసేది. ఒకవేళ మేము 9ంటికి వస్తాం అయ్యగారు అంటే 11 గంటల దాకా ఉందామా చెప్పండి? అది ఒక గంటలో అయిపోవాలి మనకి. ఎందుకు మనకు భక్తి? ఏట్లు పాడేయటానికి భక్తి? బూడిదలో పోసిన పన్నీరే కనీసం. అందుకంటాడు ఇక్కడ ఏమన్నాడు? ఎఫ్రాయిము సంతానముగు మీ సహోదరులనందరినీ నేను వెళ్ళగొట్టునట్లు. దేవుడే వెళ్ళగొట్టాడండి ఈ మందిరంలో చాలా మందిని. నువ్వు వెళ్ళగొట్టావా? ఏమ్మా రత్నకుమారమ్మా నువ్వు వెళ్ళగొట్టావా? మనమ్మ గారు నువ్వు వెళ్ళగొట్టావా? రత్నజ్యోతమ్మ నువ్వు వెళ్ళగొట్టావా? రాహేలమ్మ నువ్వు వెళ్ళగొట్టావా? పార్వతమ్మ గారు నువ్వు వెళ్ళగొట్టావా? పద్మ గారు నువ్వు వెళ్ళగొట్టావా? ఎస్తేరమ్మ నువ్వు వెళ్ళగొట్టావా? తలపై కదా గోలుగోకోట ప్రాంతంలోకి వచ్చి ఎవరు వెళ్ళగొట్ల? మనం ఎవరు వెళ్ళగొట్ల, దేవుడే వెళ్ళగొట్టాడు. వాళ్ళని వెళ్ళగొట్టినట్లు మిమ్మల్ని కూడా నా సన్నిధిలోంచి వెళ్ళగొడతానంటున్నాడు. ఎందుకు? టయానికి రానందువలన, వాక్యాన్ని అనుసరించనందువలన, సేవకుని మాట విననందువలన. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? ఎఫ్రాయిముకు మీ సహోదరులను వెళ్ళగొట్టినట్లు
నేను వెళ్ళగొట్టినట్లు మిమ్మును నా సన్నిధి నుండి
మిమ్మును నా సన్నిధి నుండి వెళ్ళగొట్టేదను. వినకపోతే వెళ్ళగొడతాను, లోబడకపోతే వెళ్ళగొడతాను, సమయానికి రాకపోతే వెళ్ళగొడతాను, వెళ్ళగొడతానని చెప్పి సేవకుడు అంటున్నాడు. కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము.
వారి కొరకు
ఈ జనము కొరకు మొదటిగా ఏమన్నాడు? ప్రార్థన చేయొద్దు.
చేయకు.
రెండోది, వారి కొరకు మొరనైనను ప్రార్థననైనను చేయకము, నన్ను బతిమాలు కొనకము, నేను నీ మాట వినను. అది మీ కొరకు నేను ఏదన్నా బతిమాలుకొని గోజాడుకుని ప్రాధేయపడితే నీ మాట కూడా వినను అన్నాడు. మిమ్మల్ని